రాష్ట్ర ముఖ్యమంత్రి అనంతపురంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు పట్ల విమర్శలు చేసుకుంటాడు ఆయన సహజమే, కానీ మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పట్ల కూడా మేము స్టార్ క్యాంపెయినర్ ఫర్ టీడీపీ అన్నట్టుగా అవాకులు చవాకులు ఆయన అలవాటైన భాషలో ప్రతి ప్రభుత్వ సభని, అంటే ప్రభుత్వ ఖర్చుతో పెడుతున్న సభను కూడా ఒక రాజకీయ వేదికగా మార్చుకుని ప్రతిపక్ష నాయకుల వ్యక్తిత్వంపై తీవ్రంగా విరుచుకుపడ్డాన్ని ఖండిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా, స్పష్టంగా, విస్పష్టంగా ఒకే మాట చెప్తున్నాం. 30 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది, ఒక 70-80 రోజులు ఎన్నికలు అవుతాయి, 90 రోజులు మీ ప్రభుత్వం దిగిపోతుంది. ఎందుకంటే ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువని మీ మాటలు మంత్రుల మాటలు సిగ్గుమించుతున్నాయి. స్టార్ క్యాంపెయినర్ కాదు పవన్ కళ్యాణ్ గారు, ఒక ప్రజలకు సంబంధించి స్టార్ సెలబ్రిటీ. ఈవేళ ఒక దిక్సూచి ఈ రాష్ట్ర ప్రజలకి ఒక మంచి పరిపాలన ఇవ్వడానికి ప్రజానాయకుడు ఎమర్జ్ అయ్యి రాష్ట్రాన్ని సవ్యమైన దిశలో తీసుకెళ్ళబోవడానికి సిద్ధమవుతున్న ప్రజానాయకుడు. మీ మాటలు నమ్మే స్థితిలో ప్రజలు లేకపోయినా మీ అభద్రతా భావం, మీ ఒరిజినల్ వ్యక్తిత్వాన్ని బయటకు తీసుకొస్తున్నారు. ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ నాయకులకి ఒకటే చెప్తుంది జనసేన పార్టీ. ఈవేళ నీ చెల్లెలు షర్మిలమ్మ ఒకనాడు నేను ముఖ్యమంత్రి చేయడానికి 3000 కిలోమీటర్లు దాటి నడిచిన చెల్లెల్ని మీరు అత్యంత అవమానించారు బాధతో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తుందని ఆవిడ తిరిగారో, ఇవాళ అదే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత రాష్ట్ర అధ్యక్ష సరైన సమాధానం చెప్పలేని మీరు పవన్ కళ్యాణ్ గారు విమర్శించడానికి ఎలా అవుతారు? ఇవాళ షర్మిల అడిగిన ఒక్క ప్రశ్నకి సరైన సమాధానం మీ సాక్షి నుంచి కూడా, మీ నోటి నుంచి కూడా, మీ మంత్రి నుంచి కూడా రాలేకపోతుందంటే ఇది నిజం. ఈవేళ షర్మిల మాట్లాడుతున్న మాటలకి ముందు జగన్ సమాధానం చెప్పాలి, తర్వాత చూద్దాం పవన్ కళ్యాణ్ గారి కోసం మీరు మాట్లాడతారా, చంద్రబాబు కోసం మాట్లాడతారా, మా పొత్తులు ఏంటి, ఈ విషయాలు కాదు. నీ ఇంట్లో మనిషి, నీ తోడ పుట్టింది, నీ రక్తం పంచుకు పుట్టింది, నేను ముఖ్యమంత్రి చేసింది. ఆ రోజు నువ్వు జైల్లో ఉంటే, 17 నెలలు జైలు కూడా తింటే, నీ కోసం ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేసిన తొలి మహిళా నాయకురాలుగా దేశంలోనే ఒక చరిత్ర సృష్టించిన ఇవాళ చెల్లెలు అడుగుతుంది, అన్న నువ్వు చేస్తున్న పాలన తప్పు, నా అన్న తప్పుడు ముఖ్యమంత్రి, వైసీపీ ప్రభుత్వం చేసే ఏ పని కూడా ప్రజలకు ఉపయోగపడడం లేదు, అభివృద్ధి లేదు, దొంగ సంక్షేమం చేస్తారని బస్సు లేక మరి బస్సు ప్రయాణికులు చెప్తున్నాం. ఇవాళ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. నీ చెల్లెలు సమాధానం చెప్పలేని చేతగా అన్నవు నువ్వు సాక్షాత్ ఒక నాయకుల కోసం మాట్లాడడం అనేది అసలు పూర్తిగా ఖండనీయం. ఇవాళ షర్మిల మాటలకి మేము యాడ్ చేస్తున్నాం. ముందు నీ చెల్లి సమాధానం చెప్పిన తర్వాత నువ్వు మీటింగ్ పెడదు కానీ పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడే నైతిక అర్హత ఏమాత్రం జగన్మోహన్ రెడ్డికి లేదని గట్టిగా చెప్తున్నాం.
Okay sir.